హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi Farms. Friends, ముందుగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends, please support me. అలాగే ఫ్రెండ్స్, వీడియో విషయంలోకి వెళ్తే ఫ్రెండ్స్, వీడియోలో కనపడే అన్నీ కూడా అబ్రాసులు అండి. ఇవి టోటల్గా 10 అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 10 కూడా ఓన్లీ బల్క్ సేల్ అండి. 4 పుంజులు 6 పెట్టెలండి. ఒక్కొక్క దాని ధర వచ్చేసి 3500 రూపాయలు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 3500 రూపీస్ చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అని అనుకుంటే దయచేసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్ మాత్రం కాల్ చేయొద్దు. అలాగే ఫ్రెండ్స్, నా యొక్క ఇవి లాస్ట్లో ఇంకొక పుంజు అనేది అబ్రాస్ అనేది అది కూడా ఒక పుంజు వస్తుంది ఫ్రెండ్స్. అది కూడా చాలా పెద్ద లైన్లోది. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా పెద్ద లైన్లో ఫ్రెండ్స్. మీలో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే కాల్ చేయండి అండి. లాస్ట్లో పుంజు వస్తుంది. ఆ పుంజు యొక్క ధర చూసుకుంటే ధర వచ్చేసి 10,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అబ్రాస్ అంటే అది కూడా Rechuvatam వేసుకొని ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే కాల్ చేయండి. ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు, ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి.